శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. శృంగేరి జగద్గురువులు శ్రీ నృసింహ భారతీ స్వామి వారు రచించిన శ్రీ వెంకటేశ కరావలంబ స్తోత్రంలో ఎంతో శక్తివంతమైంది. స్వామి, సంసార సాగరంలో మునిగిపోతున్నాను, నీ చేయి ఆసరాగా అందించి నన్ను పైకి లేపు తండ్రి అని ఆర్తితో వేడుకునే అద్భుతమైన ప్రార్థన ఇది. ప్రతిరోజు ఉదయం దీనిని పఠించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, అజ్ఞానం తొలగిపోతుంది, సకల దరిద్రాలు నశించి ధర్మబద్ధమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అందులోని నాలుగవ శ్లోకం లేక నాలుగవ చరణంలో తెలుగు భాష అనువాదంలో తెలుసుకుందాం. ఆపద మొక్కుల వాడి అనుగ్రహం మనందరిపైన ఉండుగాక. గోవింద గోవింద. తాపత్రయం హర విభో రభసాన్మురారే సంరక్ష మాం కరుణయా సరసీరుహాక్ష మచ్చిష్యమప్య అనుదినం పరిరక్ష విష్ణో శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. ఓ ప్రభు మురారి, నాకున్న ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక అని మూడు రకాల తాపాలను అనగా కష్టాలను వేగంగా హరించు. తామరల వంటి కన్నులు గలవాడా, నన్ను దయతో కాపాడు. ఓ విష్ణుమూర్తి, నన్నే కాదు నా శిష్యులను కూడా ప్రతిరోజు రక్షించు. ఓ వెంకటేశ్వర స్వామి, నాకు నీ చేతి ఆసరా ఇచ్చి ఆదుకో తండ్రి. ఓం నమో వెంకటేశాయ.